కాంగ్రెస్ పార్టీతోనే నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని నమ్మి బీజేపీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేరుతున్నారని చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. క్యాతన్పల్లి 11వ వార్డు శివాజీ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేపీ పార్టీకి చెందిన బీసీ ఎస్సీ సెల్ అధ్యక్షులు వీరమల్ల రాజయ్యతో పాటు పాడి రైతు సంఘాల నాయకులు సుమారుగా 300 మందిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజయ్యలా కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తి పార్టీలో చేరటంతో మరింత బలం చేకూరిందని ఆనందం వ్యక్తం చేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి కృషి చేసి వంశీకృష్ణ విజయంలో పాలు పంచుకోవాలని కోరారు. అనంతరం వీరమల్ల రాజయ్య మాట్లాడుతూ బీజేపీ పార్టీలో సరైన గుర్తింపు లేదని, కార్యకర్తల పట్ల పూర్తి నిర్లక్ష్యం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వివేక్తో అభివృద్ధి సాధ్యమని నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు.
అధికారంలో చాలా సంతోషం. ఎందుకంటే బాలరాజు బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు మంచిగా కష్టపడి పనిచేస్తుండే. కానీ వారికి కూడా ఏదైతే అనుభవం నాకైందో వారికి కూడా అనుభవం అదే అయ్యింది. వారు నేను మీతో పనిచేస్తా సార్ అని చెప్పి నాకు అడిగినప్పుడు నేను ఇదే చెప్పిన ఆయనకు, బాలరాజు చాలా కష్టపడి పనిచేస్తాడు, కానీ చాలా గడబడి కూడా చేస్తాడు, ఆయన డిమాండ్ చాలా ఉంటాయి. నేనైతే భూపతి రాజాకి చెప్పిన, అరే జర జాగ్రత్తగా ఉండండి, మంచిగా పని చేస్తాడు కానీ డిమాండ్లు కూడా మంచిగానే ఉంటాయి, ఓర్చుకోవాలని చెప్పి చెప్పిన. ఎందుకంటే 11 గంటల రాత్రికి ఫోన్ చేస్తాడు, మళ్ళీ పొద్దున్న 6 గంటలకు ఫోన్ చేస్తాడు, సో రెస్పాన్స్ చేయాల్సి వస్తుంది. బాలరాజుకి నిజంగా నన్ను ఎంత ఆయన పని గురించి ఎందుకు చెప్తున్నంటే, ఆయన పాల రైతుల కోసము ఎప్పుడు కూడా ఆవేదనతో, నిజంగా ఆవేదన, సార్ మా పాల రైతులు ధర్నాలు చేస్తుండ్రు ఇవాళ, మీరు మాకు లైవ్ చూపించాలి, మా పేపర్లో మీ పేపర్లో మా గురించి రాయాలి అని చెప్పి, అంటే ఏది కూడా మోమాట లేకుండా ఆయన ఏదైతే సమస్య ఉందో దాన్ని పరిష్కరించి సాధించుకోవాలని చెప్పి ఆ తపన అందరిలో ఉండాలి. మన అందరికీ కూడా అదొక గుణపాఠం. మనం మంచిగా పనిచేసి మనము ఓ పేరు సంపాదించుకోవాలని చెప్పి ఆ పట్టుదల ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుతూ, ఆయన ఒక మంచి అడిషన్ మన కాంగ్రెస్ పార్టీకి, అందరు కూడా కలిసిమెలిసి పనిచేసి, ఎందుకంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఒక మంచి అవకాశం మనందరికీ. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ అభ్యర్థి, ఇక నా కొడుకు అని చెప్పి చెప్పలేను కానీ ఇక కాంగ్రెస్ అభ్యర్థి వంశీ వంశీ కృష్ణని మీరు గెలిపించుకోవాలి. చాలా చోట్ల కూడా అంటుంటారు, సార్ వంశీ గారు మొదటిసారి వస్తున్నారు, మేము ఇన్ని రోజులు పార్టీలో పనిచేసినాం ఇదని చాలా మంది చెప్తుంటారు. ఆశ ఉంటుంది, ఆవేదన ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు పార్టీ కూడా అన్ని చోట్ల కూడా సర్వే చేసింది. ఏంటంటే ఇక్కడ మీ అందరు తెలుసు, మా నాన్నగారు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేసిండ్రు. ఎప్పుడు కూడా ప్రజల వైపే, ప్రజల గురించి ఆలోచించి వారు పనిచేసేవారు. వారు పోయిన తర్వాత నేను కూడా ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ మీకోసం చాలా సేవలు చేసిన. ఓడిపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో 2 సార్లు అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాల్లో 7 స్థానాలలో ఏ నెల వారానికి 2 సార్లు నేను తిరిగి సమస్యలు ఏమున్నాయి ప్రజల వైపు ఉండేవాడిని. అది గురించి ఒక ఆదరణ ఉంది పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. కాకా కుటుంబం అంటే ఒక ఆదరణ ఉంది. ఇది కూడా చూసుకొని ప్రజలు కూడా ఇదే అనుకుంటున్నారు, అరే మేము ఇతర ఎంపీలను చూసినాము, మన కాకా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులను చూసుకున్నాము, వీళ్ళే మా సేవ చేస్తారని చెప్పి ఒక మంచి అనుకూలంగా వాతావరణం ఉండడం వల్ల ఆ వంశీకి ఒక అవకాశం కల్పించినారు పార్టీ. మేము డెఫినెట్లీ మీకు మళ్ళీ ఒకసారి అందరికీ కూడా ఇదే భరోసా కల్పిస్తున్నాను, మీ సేవలో ఉండి మీతో పనిచేస్తాము.
ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షులు పల్లె రాజు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపతి రాజయ్య, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, వైస్ చైర్మన్ సాగర్ రెడ్డి, పాడి రైతు సంఘం నాయకులు పెంట రమేష్, అంకతి రాయమల్లు శంకర్, రెల్లి సంఘం జిల్లా అధ్యక్షులు బంగారు అప్పారావు, సింహాచలం మహిళా నాయకురాలు ఈశ్వరమ్మ, బంగారమ్మ, అర్చన, పద్మ ఇతర నాయకులు ఉన్నారు.